అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవే నుంచి సెకండ్ బిట్ అనమాట అండి. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో కమర్షియల్ ప్రాపర్టీ ఇండస్ట్రీ షెడ్స్ తోటి చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే మీకు కూడా ఈ ప్రాపర్టీ తక్కువే అనిపిస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో ఏటుకూరు ఆంజనేయ స్వామి టెంపుల్కి దగ్గరలో నేషనల్ హైవేని ఆనుకొని ఉండే Bharat petrol bunk back side వస్తుందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఒకవైపు 80 ఫీట్ రోడ్డు, ఇంకోవైపు 33 ఫీట్ రోడ్డు అయితే వస్తున్నాయండి. మొత్తంగా 1795 గజాలండి ఇండస్ట్రీ ప్రాపర్టీ అనమాట, షెడ్స్ తోటి. ఇది 2,79,00,000 రిజర్వ్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. 2,80,00,000 అవ్వచ్చు, 3 కోట్లు కూడా దాటే అవకాశం అయితే ఉంటుందండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే. సో ఎవరైతే ఏటుకూరు ఆరగ్రహారం దగ్గరలో పెద్ద కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. అసలు మిస్ చేసుకోమాకండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇదివరకైతే రైస్ మిల్ అయితే రన్ చేశారండి. ఇప్పుడైతే కనుక ఈ ప్రాపర్టీ సీజ్ చేసి ఉంది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వస్తుందన్నమాట. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇది ఈస్ట్ నార్త్ ఫేసింగ్స్ అయితే ఉంటాయండి. ఒకవైపు 80 ఫీట్ రోడ్డు, ఇంకోవైపు 33 ఫీట్ రోడ్డు అయితే వస్తుందండి. సో మొత్తంగా అయితే కనుక 1795 గజాల ఇండస్ట్రీ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.